Anantha Sanatana Dharma ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ శాస్త్రి గారు. నమస్కారం గురువుగారు, బాగున్నారా?
నమస్కారం తల్లి, బాగున్నాను.
గురువుగారు, అసలు guru purnima ఎందుకు వచ్చింది? అసలు guru purnima visistatha ఏమిటి? అసలు guru purnima ఎందుకు జరుపుకోవాలి?
తప్పకుండా, చాలా చక్కటి ప్రశ్న అమ్మ. గురువు అంటే చీకటిని మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగించేవాడు. దానికి సంస్కృతంలో వ్యుత్పత్తి అర్థాలు చాలా ఉన్నాయి.
అవును,
అయితే మొట్టమొదట మనం గురువును ప్రార్థించి, అమ్మవారిని ప్రార్థించి విషయంలోకి వద్దాం.
తప్పకుండా.
మా గురువుగారు శ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారికి నమో నమః, నమస్కారాలు. అష్టకాల నృసింహ రామాఖ్య అమల చరిత, అష్టకాల నృసింహ రామాఖ్య అమల చరిత ధ్యాన నిష్ఠాగరిష్ట అష్టావధాన కుశల శిష్య హృత్కేల సద్గుణాఢ్య ప్రేమ మీరగనన్ను దీవింపుమయ్యా. సన్మానమ్ముల కాశజందకను సన్మానమ్ముల కాశజందకను నే సర్వత్ర ప్రేమంబుతో సన్మాధుర్య పదానుభూతికరమాశ్చర్య ప్రభావాతి భావోన్మాదంబున నీదు పదార్చనంబు నాదు ప్రాగ్జన్మోపార్జితమైన భాగ్యముగా ఆకాంక్షింతు వాగీశ్వరీ. అయితేనమ్మా, వ్యాసుడు కొంచెం వారి పరంపర నుంచి వశిష్ఠుడు, వశిష్ఠునికి శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరునికి వ్యాసుడు, వ్యాసునికి శుకుడు, ఇలా వారి సంతతి. అయితే ఇదే వ్యాసుడు మహాభారతానికి కారణమయ్యాడు. అంబ, అంబిక, అంబాలిక అనేటువంటి ఒక ముగ్గురు స్త్రీలను కాశ్మీర కాశీరాజ్యం నుండి భీష్ముడు అందరి రాజులను ఓడించి చాలా గొప్పవాడు కనుక ముగ్గురు అమ్మాయిలను తీసుకొస్తాడు. తీసుకొస్తే ఈ అంబ, అంబాలిక అంటే ఈ విచిత్ర వీరుడు ఇద్దరు అన్నదమ్ములే ఉంటారు కదా, మరి మూడో అమ్మాయి ఏం కావాలి? అప్పుడు భీష్ముడిని పెళ్లి చేసుకోమంటుంది. భీష్ముడు అప్పుడు ప్రతిజ్ఞ చేశాడు పెళ్లి చేసుకోనని. కాబట్టి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంటి వద్ద దింపి వస్తాడు. ఆమె శపిస్తుందన్నమాట, నీవు నా చేతిలోనే మరణిస్తావు అని. అది అక్కడితో కథ అయిపోయిన తర్వాత ఇక్కడ వ్యాసుని దగ్గరకు వద్దాం. ఎందుకంటే ఈ వ్యాసుడు మత్స్యగంధి అనేటువంటి ఆమెకు జన్మించాడు, ఈ యొక్క పరాశరుడికి. అయితే ఈయన బదరికాశ్రమంలో జన్మించాడు. బదరికాశ్రమం మనకు మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉంటుందమ్మా. అందుకే ఆయనను బాదరాయణుడు అంటారు. తదుపరి అంశం ఏమిటంటే, ఈయనను కృష్ణద్వైపాయనుడు అని అంటారు.
హ్మ్.
కృష్ణద్వైపాయనుడు ఎందుకు అంటే నల్లగా ఉంటాడు, పూర్తి బ్లాక్ అన్నమాట. అందువల్ల కృష్ణద్వైపాయనుడు అంటారు. కృష్ణ అంటే నలుపు అని అర్థం, అలా అన్నమాట. అయితే ఈ వ్యాసుడు విష్ణువే వ్యాసునిగా అవతరించినట్టు, ఎట్లయితే శంకర శంకర సాక్షాత్ శంకరులే ఆదిశంకరులుగా అవతరించినట్లు వ్యాసుడు విష్ణు అంశతో భూమిపైకి అవతరించాడు.
హ్మ్.
అయితే విచ్చలవిడిగా ఉన్నటువంటి వేదరాశి, వేదరాశి అంటే ఏమిటి అంటే వేదాల్ని మానవుడు కూర్చొని వ్రాయలేదు తల్లి, అపౌరుషేయాలు.
హ్మ్.
అపౌరుషేయాలు అంటే పురుషుడు అంటే ప్రతిదీ పురుషుడు అనగానే పురుషుడు స్త్రీ నపుంసకుడు అని అలా ఏం లేదు, అంటే మానవుడు రాసింది కాదు.
హ్మ్.
ఆ యొక్క తాళపత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో పెద్ద రాశి, మేరు పర్వతం కంటే పది రేట్లు ఎత్తు ఉన్నాయట, అంత పెద్ద వేదరాశి. అయితే ఆ వేదరాశి అంతా రాక్షసులు నాశనం చేశారు. ఇప్పుడు మన భారత భూభాగాన్ని ఇటు చైనా అటు పాకిస్తాన్ ఆక్రమిస్తున్నట్టు అట్లా ఇప్పుడు ఇప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే రాక్షసులు వాళ్ళు, రాక్షస జాతి, రాక్షస ప్రవృత్తి ఉంటుంది. రాక్షసులు ఏం చేశారు, వేదాలను నాశనం చేసినప్పుడు వరాహ అవతారం ఎత్తి రక్షించాడు విష్ణువు. అలా ఈ వేదరాశి అంత చిందరవందరగా ఉంది అంటే ఏ కాండ ఏమిటి అయితే జ్ఞానకాండ, కర్మకాండ అని రెండు ఉంటాయమ్మా. జ్ఞానకాండ అంటే ఉదాహరణకి మానవుడు జన్మించినది మొదలు తన వివాహమై గర్భాధానము, సంతానం కావడము, చెవులము, చెవులు కుట్టించడం, కేశఖండన ఇవన్నీ ఉంటాయన్నమాట. షోడశ కర్మల వరకు ఉంటాయి జ్ఞానకాండలో.
హ్మ్. హ్మ్.
ఇక కర్మకాండలో అపరకార్యాలు ఉంటాయి, ఆబ్దికము అట్లాంటివి.
హ్మ్.
అయితే ఇలా ఈ వేదాలను ఏం చేశాడంటే పూర్తిగా అధ్యయనం చేసి వాటిని నాలుగు భాగాలుగా చేశాడు. అయితే ఋగ్వేదంలో ప్రధానంగా జ్ఞానకాండకు కర్మకాండకు సంబంధించినటువంటి మంత్రాలను ఏర్చి కూర్చాడు దేనికి వేటికి వాటికి.
హ్మ్. వేదవ్యాసుడు.
తర్వాత దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలను సరస్వతీదేవి మంత్రాలు వేరే ఉన్నాయి. తర్వాత నమక చమకాలు ఉన్నాయి, ఓం నమో భగవతే రుద్రాయ అదే ఉంది కదా, అట్లాంటి దేవత మంత్రాలు వేరువేరుగా చేశాడు.
నమక చమక. అవును.
ఋగ్వేదంలో ఏముంది అంటే జ్ఞానకాండ కర్మ, జ్ఞానకాండ కర్మకాండకు సంబంధించిన మంత్రాలు ఉన్నాయమ్మా. ఒకప్పుడు చాలా శాఖలు ఉండేవి, అవి ఇప్పుడు లభ్యం కావడం లేదు.
హ్మ్.
కొంత బ్రిటిష్ వారి పరిపాలనలో కూడా అవి వేరే భా భాషాంతరీకరణ చేసి
వే వేదాల్లో వేదాల్లో కూడా శాఖలు ఉంటాయా గురువుగారు?
చాలా శాఖలు చా ఇప్పుడు ఇప్పుడు దొరికేటి చాలా తక్కువ అమ్మ, ఒక వన్ బై ఫోర్త్ కూడా కాదు, అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ నాశనం చేసేసారు విదేశీయులు.
హ్మ్.
తర్వాత వచ్చేసమ్మా యజుర్వేదాన్ని ఒక వేదంగా ఏర్పాటు చేశాడు.
హ్మ్.
ఈ యజుర్వేదంలో ఎలా ఏముంటుందంటే మానవుడు జన్మించిన నుండి మరణించే వరకు ఎలా నడుచుకోవాలి, రాజు ఎలా ఉండాలి, బంట ఎలా ఉండాలి, తర్వాత సైనికుడు ఎలా ఉండాలి, తర్వాత భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, పిల్లలు ఎలా మసలుకోవాలి, పెద్దవారికి ఎలా గౌరవం ఇవ్వాలి, పెద్దవారు చిన్నవారిని ఎలా చూడాలి, వారి బాధ్యత ఎలా తీసుకోవాలి, గ్రామ పరిపాలన, సమాజ పరిపాలన, రాజ్య పరిపాలన, ఇవన్నీ సమస్తం ఉన్నాయి తల్లి యజుర్వేదంలో. ఇక ఊరికే రాజ్యము, ఈ జ్ఞానము, కర్మకాండలు ఇవే అని సామవేదం కూర్చాడు. సామవేదంలో మొత్తం పాటలు పాడడానికి ఉపయోగపడుతుంది. అంటే ప్ర ప్రధానంగా మనకు అరవై నాలుగు స్వరాలు ఉన్నాయమ్మ. అంటే మనకి ఇప్పుడు శంకరాభరణము తొందరగా జ్ఞాపకం వస్తుంది. శంకరాభరణం అనేసరికి ఆ శంకరాభరణం అనేది ఒక రాగం, దానిపైన సినిమానే తీశారు.
అవును.
అట్లా ఈ యొక్క ఈ మనకు సామవేదంలో చూసుకుంటే మనకు అన్ని స్వరాలు ఉంటాయి వాటికి. అంటే మామూలు సంస్కృతం యొక్క ఛందస్సు వేరు తల్లి. తర్వాత ఈ వేదాలకు వేదాలను చదివి అర్థం చేసుకోవడానికి ఛందస్సు వేరే ఉంటుంది. ఉదాహరణకు గాయత్రి, అనుష్టుపు ఇట్లాంటిది వేదాధ్యయనానికి ఉపయోగపడుతుంది.
ఈ ఛందస్సు నేర్చుకోవటానికి ఎన్ని రోజులు పడుతుంది?
మీ ఒక పన్నెండు సంవత్సరాలు అయితే రా కావాలమ్మా సంస్కృతం అర్థం అవ్వాలంటే.
పన్నెండు సంవత్సరాలు.
గురువుగారి దగ్గర అంటే గురుకులంలో ఉంటూ గురువుగారు చెప్పింది విని, ఇంకా ఏకసంతాగ్రహి అయితే కొంచెం తొందరగా నేర్చుకోవచ్చు. అంటే వినగానే కొందరు తొందరగా పట్టేస్తారు.
అవును అవును.
అలాంటి అంటే కొందరు కారణ జన్ములు ఉంటారు. సంతానంలో కూడా మూడు రకాలు: కారణ సంతానము, కర్మ సంతానము, కామ సంతానం. కొందరు ఊరికే జన్మిస్తారు కామ సంతానం. కర్మ సంతానం ఏదో ఒక పని చేయడానికి పుడతాడు. కానీ కారణ జన్ములు ఉంటారే, వారు ఏదో ఒక మహత్తరమైనటువంటి గొప్ప కార్యక్రమం చేసి వెళ్తారు. ఉదాహరణకి మనకు రామకృష్ణ పరమహంస, రవీంద్రనాథ్ ఠాగూర్, తర్వాత వివేకానందుడు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, ఇట్లాంటి మహాత్ములు. అంటే వీళ్ళు కారణ జన్ములు. అయితే ఈ వ్యాస మహర్షి కారణ జన్ముడు. అయితే ఈ సామవేదాన్ని ఆనందం కొరకు, అంటే పాటలు, సంగీతం అప్పుడే ఉంది. ఎందుకుంది సంగీతం అవసరం మానవునికి? శిశుర్వేత్తి ఫతిర్ ఫణిర్వేత్తి అంటాడు. అంటే గానానికట పిల్లలు కూడా ఆనందపడిపోతారట. ఇప్పుడు మీరు జోలపాట పాడితే పిల్లలు పడుకుంటారు. జో అచ్యుతానంద జో జో ముకుంద అని మంచి స్వరంతో పాడితే పిల్లలు పడుకుంటారు. పిల్లలేంటి ఇట్లా ఊగుతూ ఉంటే మనమే బస్సులో పడుకుంటాం. అంటే ఇట్లా ఊగడం, సంగీతము రెండింటికి నిద్ర వచ్చేస్తుంది మానవుడికి ఆటోమేటిక్గా. అందుకే శిశుర్వేత్తి ఫనిర్వేత్తి. ఫని అంటే ఇదన్నమాట, నేను అనను, నేను ఉన్న చోటికి రావు. మానవులు ఆనందపడిపోతారు సామవేదం. ఇక అథర్వణ వేదం ఉంది. అథర్వణ వేదాన్ని ఎందుకు కూర్చాడంటే, ఒక మంచివాడు, ఒక నిష్ఠాగరిష్ఠుడు ఉదయం లేచి భగవంతుని ప్రార్థించి తన వృత్తిని తన ధర్మాన్ని అనుసరిస్తూ భార్యాపిల్లలను పోషిస్తూ తన ధర్మాన్ని చక్కగా ఆచరిస్తూ ఎవ్వరికీ హాని చేయకుండా చక్కగా బ్రతికేవాడు ఉంటాడు. వాడికి బలవంతుడు హాని చేస్తాడు. అప్పుడు ఏం చేయాలి?
అంటే మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు ఉన్నాయి
అధర్మన వేదంలో.
అధర్వణ వేదం. అది ఒక రకంగా అధర్మమే. మరి అధర్మం అంటే ఇప్పుడు ఒక బ్రాహ్మడు, నాలాంటి బ్రాహ్మడు శక్తి మాకు కొట్టే బలం లేదు, ఎదుటివాడు అనవసరంగా హింసిస్తున్నాడు, వాడిని ఏం చేయాలి? శత్రునాశన సూక్తం ఉంటుంది.
హ్మ్.
ఒక పదకొండు సార్లు చదివితే వాడికి ఏమవ్వాలో అది అవుద్ది.
అయ్యో!
అంటే మరి ఏ తప్పదు కదమ్మా. ఇప్పుడు ఊరికే మనము అనవసరంగా ఎవరికి హాని చేయకూడదు, కానీ మనకు హా మనం ఏమి హాని చేయకుండా వేరే వాడు హాని చేస్తే భరించడం అంటే, హిందీలో ఒక సామెత ఉంది, జులుం కర్నా పాప్ హై, జులుం కర్నా పాప్ హై और జులుం సహనా ఉస్సే భీ బడా పాప్ హై.
హ్మ్.
అంటే ఒకరు మనల్ని మనకి అన్యాయం చేస్తున్నారు, మన మీద దౌర్జన్యం చేస్తున్నారు, అది వారి తప్పు. కానీ ఆ తప్పును మనం మౌనంగా భరిస్తున్నామే, అది మనది ఇంకా తప్పు, వారికంటే పెద్ద తప్పు.
హ్మ్. త
ఎదుర ఎదురు ఎదురు నిలబడి పోరాడాలి, లేకపోతే మనదే తప్పు.
ఎదుట నుంచుంది ఎవరైనా కానీ.
మనకంటే గొప్పవారు ఎవరు ప్రపంచంలో? అలా అనుకోవాలి. మనమే మనమే గొప్పవాళ్ళం అంటే మనం గొప్పవాళ్ళం అవుతాం. వివేకానంద ఏమంటాడు? Strength is life, weakness is death. బలమే జీవితము, బలహీనతయే మరణం. నేను గొప్పవాడిని అనుకుంటే గొప్పవాళ్ళం అవుతాం. లేదు నాకు జ్వరం వచ్చింది చేతనవుతలేదంటే చేతనవుతుంది, జ్వరం వచ్చేస్తుంది రాకున్నా అట్లా. కాబట్టి ఈ యొక్క అధర్వణ వేదాన్ని సృష్టించాడు. అంటే దీని ఉద్దేశం ఏమిటంటే ప్రతి బ్రాహ్మడు ఈ శత్రు శత్రునాశన సూక్తం చేస్తాడు అని కాదు.
ఇందులో బ్లాక్ మ్యాజిక్ సంబంధించినవి కూడా ఉంటాయా?
బ్లాక్ మ్యాజిక్ సంబంధించి కూడా ఉంటాయి, కానీ చేయరమ్మా ఎవరు అట్లా. ఎందుకంటే మూడు వేదత్రయి అన్నారు. అంటే ఏ బ్రాహ్మడైనా మూడు వేదాలే నేర్చుకుంటాడు. కాకపోతే నాలుగో వేదం మీద ఐడియా ఉంటుంది, కానీ దాన్ని ముట్టరు బ్రాహ్మడు అనేవాడు ఎవడు.
హ్మ్.
వేరే ఇతరత్ర వేరే వాళ్ళు ఉంటే వాడుకుంటే వాడుకుంటారు, అది మనకు తెలియదు.
హ్మ్.
అయితే ఉదాహరణకి ఇంకొకటి మనకు అధర్వణ వేదంలో పూర్వం ఏం చేసేవారంటే ఈ ఆడపిల్లలు ఉంటారే, అప్పుడు ఇప్పుడు రిటర్న్ అయింది అది. ఇప్పుడు ఆడపిల్లల మీద ఏమి అనుకున్నా కేసు పెడుతున్నారు. అయితే అప్పుడు ఆడపిల్లలు ఏం చేసేవారంటే భర్తల ఇంటికి వెళ్ళక చిన్నప్పుడే పెళ్ళిళ్ళు అయ్యేటి కాబట్టి తల్లిగారింట్లోనే ఉండి ఊరికే వదినలను వేపుకు తినడం, వేధించడం, ఆమెనే ఆమెది తప్పున్నా అంటే ఆ అమ్మాయిదే తప్పున్నా వదినదే తప్పుగా ఉన్నట్లు తల్లికి చెప్పడం, అన్నయ్యకి చెప్పడం, పోట్లాటలు పెట్టించడం ఇట్లాంటివి చేసేవారు. తదుపరి ఇంకొకటి ఏమిటంటే వెంట్రుకలు దువ్వుకున్న తర్వాత మిగిలిన వెంట్రుకలను అని ఉమ్మేసి పడేస్తారు చూడండి. ఇప్పటికి కొందరు తెలుసుకోండి మీరు పెద్దవారు.
ఎందుకు అలా?
అంటే దానికి ఏదైనా ఎవరైనా మంత్రం చేస్తే పనికి పనికి రాకుండా ఉండడానికి. దానివల్ల ఏమవుతుందంటే ఆకర్షణ చేసుకోవచ్చు ఆ వె ఆ వెంట్రుకల ద్వారా.
వెంట్రుకలు.
ఇంకొకటి అయితే ఒక మట్టిలో పా కొంచెం పాతి దాంట్లో పెట్టేసి మన్ను పెట్టేసి ఒక సూక్తం ఉంటుందన్నమాట అందులో. ఆ సూక్తాన్ని చదివితే నువ్వు తల్లిగారి ఇంట్లోనే ఉండిపో, రాకు అని అలా విడాకులు చేసేసేవారు. ఆమె వచ్చేది కాదు, ఇక తల్లిగారి ఇంటి వద్దే ఉండేది. అట్లాంటి దుర్మార్గాలు కూడా ఉన్నాయి అందులో. అందుకే వేదత్రయ ఈ మూడు వేదాలనే వాడతాం. ఇలా నాలుగు వేదాలను విభజించాడు. మనకు ఉపనిషత్తులు అంటే ఉపనిషత్తులు వేదాంత వే వేదం యొక్క అంత్యం. అంటే ముఖ్యంగా వేదాలు చదవలేని వారు, అంత ఓపిక లేనివారు, ఆ భాష సామర్థ్యం లేనివారు ఉపనిషత్తులు చదవాలి. మనకు తెలుగు టీ టీకా తాత్పర్యం ఉన్నవి చదవాలి, మళ్ళీ అవి సంస్కృతంలోనే ఉంటాయి కదా, అవి వేదాల నుండే వచ్చాయి. అంటే వేదం యొక్క అంతం, వేదాంతము అంటే ఉపనిషత్తు. తర్వాత ఈ యొక్క ఉపనిషత్తుల్లో చక్కటి మాటలు, అవసరమైన మాటలే ఉంటాయి. అవి పూర్వము ఒక వెయ్యి అంటే పదకొండు వందల ఎనభై నాలుగు ఉపనిషత్తులు ఉండేవి, ఒక వెయ్యి ఒక వంద ఎనభై నాలుగు. అయితే వచ్చే కలియుగ మానవులు అల్పాయుష్కులు, చంచల బుద్ధి కలవారు, ఏకాగ్రత లేనివారు, ధారణాశక్తి తక్కువ, సద్యోస్మరణ లేనివారు, కాబట్టి ఇన్ని అవసరపడవు అని వాటిని నూట ఎనిమిదిగా మార్చాడు. అంటే తగ్గించాడు, మిగతా అవన్నీ తీసేశాడు. అంత జ్ఞానం వీరికి అర్థం కాదు అనే ఉద్దేశంలో నూట ఎనిమిది మాత్రమే. కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ఈశావాస్యోపనిషత్తు ఇట్లా చాలా ఉన్నాయి. నూట ఎనిమిది ఉపనిషత్తులను నూట ఎనిమిది ఉపనిషత్తులుగా మార్చాడు. ఆ తర్వాత శంకరాచార్యులు వచ్చి ఇప్పుడున్నటువంటి వచ్చే టెక్నాలజీ పెరుగుతుంది తర్వాత పది ఉపనిషత్తులు సరిపోతాయి అన్నాడు. ఎందుకంటే అంత సమయం వీళ్ళకి లేదు, వీళ్ళకి అర్థం కాదు. జ్ఞానం అంటే అది. ఇప్పుడు సైన్స్ ఇంకా ఎన్నో కనుక్కోవాలి, కానీ అసలు ఏమిటి దీని వెనుక ఉన్న రహస్యం అనేది ఇంకెవరికి అర్థం అవ్వట్లేదు, కాదు అలా అన్నమాట. అయితే ఈ ఉపనిషత్తులను నూట ఎనిమిది ఉపనిషత్తులుగా రచించాడు. తర్వాత అన్నిటికంటే గొప్ప విషయం ఐదు వందల నలభై నాలుగు బ్రహ్మసూత్రాలను రచించాడు. ఎవరైతే బ్రహ్మసూత్రాలను పూర్తిగా అర్థం చేసుకుంటారో వారు ఇక ఇంట్లో ఉండరు. ఇంట్లో ఉండరంటే ఇల్లు ఇంట్లో ఉండరంటే ఇప్పుడు జనక మహారాజు ఇంట్లోనే ఉండి కుటుంబ ధర్మాన్ని పాటిస్తూ మోక్షం పొందాడు. అలాంటి వారు తక్కువ. అంటే కలియుగంలో మానవులు స్వల్పబుద్ధులు, అల్పబుద్ధులు, తర్వాత చంచల మనస్కులు, వెంటనే స్పందించడం చెడుకు కానీ మంచికి కానీ, అంటే ఒక ఏకాగ్రత అనేది ఉండదు. ఒక నలభై ఒక్క సార్లు ఈ స్తోత్రం చదవాలంటే అబ్బో మా వాళ్ళు అవుతుంది. నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా చదవాలంటే చదువుతారా? ఒక్కసారి చదివేసరికి జ్ఞా అయిపోతుంది, తిమ్మిళ్ళు వచ్చేస్తాయి కాళ్ళకు. అట్లా అంటే కలియుగ మానవునికి అన్నగత ప్రాణ. అప్పుడు బొక్కల్లో ప్రాణం ఉండేది, మధ్యలో ప్రాణం ఉండేది, రక్తంలో ప్రాణం ఉండేది. త్రేతాయుగంలో రక్తంలో ప్రాణం ఉండేది. అట్లా కలవు అన్నగత ప్రాణ, అన్నం లేకపోతే మానవుడు వృధా. అట్లా అలా ఇది ఇవన్నీ చేసిన తర్వాత పంచమ వేదంగా మహాభారతాన్ని రాశాడు.
మహాభారతాన్ని కూలంకషంగా కనుక చదివితే, అంటే పద్యాలు చదివే ఓపిక ఇప్పటి వాళ్ళకు లేదు, కానీ చక్కటి పద్యాలతో నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ కవిత్రయము బ్రహ్మాండమైనటువంటి పద్యాలు రాశారు. అయితే అప్పుడు సరి అయినటువంటి భాష లేదు మనకు. ఒక పదకొండు సంవత్స వందల సంవత్సరాల క్రితము అసలు మనకు నిఘంటువులు లేవు.
అప్పుడు సంస్కృతమే కదా.
అంటే ప్రాకృతం మాట్లాడేవాళ్ళు తెలుగు తెలుగు వాళ్ళు. ప్రాకృతం అంటే సంస్కృతానికి తెలుగుకు మధ్య, అంటే తెలుగు పదాలు కొన్ని, ఈ యొక్క ప్ర మన ప్రాకృత పదాలు కొన్ని. ప్రాకృతం అంటే ఇప్పుడు మనకు ఉదాహరణకి వస్తున్నాడు, వస్తుండు అంటే కొంచెం తెలంగాణ యాస భాషగా మారింది అది. అంటే నేను తెలంగాణ యాస భాష తక్కువ అని అనడం లేదు. తిన్నవా, తిన్నారా, అదే అదే మాట. అంటే ప్రకృతి వికృతి, ఈ ప్రాకృతం అనేది ఉండేది. దాన్ని మనకు ఈ యొక్క ఈ సంస్కృత భాష నుండే ఎక్కువ పదాలు తీసుకొని ఈ యొక్క భారతం రాయడం జరిగింది కనుక చాలామంది చదవరు, అర్థం కాదు అనే ఉద్దేశంతో. ఎందుకంటే భాషా పటిమ శబ్దం నేను చాలా నిఘంటువులు ఉన్నాయి, వందకు పైగా నిఘంటువులు, వంద రెండు వందల నిఘంటువులు ఉన్నాయి. ఎవరు చదువుతారు? చాలా తక్కువ. అంటే పెద్ద పెద్ద పండితులు చదువు చదువుతారు, ఎందుకంటే వాళ్ళు కారణ జన్ములు.
అందులో ముఖ్యమైన నిఘంటువులు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యమైన నిఘంటువులు అంటే చాలా ఉన్నాయి. నానార్థ నిఘంటువు, శబ్దమంజరి, శబ్దకోశము, తర్వాత చాలా ఉన్నాయి.
ఇవన్నీ మనుషులకు అర్థమయ్యే భాషలోనే ఉంటాయి.
మనకు అర్థమయ్యే భాషలోనే ఉంటాయి. సంస్కృతం కూడా అంత పెద్ద కష్టమేమి కాదు. గురువు మంచివాడైతే ఒక రెండు మూడు సంవత్సరాల్లో మామూలు సంస్కృతం వచ్చేస్తుంది. కానీ వేద సం వేద ఛందస్సు సంస్కృతం రావాలంటే మాత్రం పది పన్నెండు సంవత్సరాలు అవుద్ది, మొత్తం నాలుగు వేదాలు అర్థం కావాలంటే. ఎందుకంటే మేము అనుభవించాం కదా అట్లా. కాబట్టి ఈ యొక్క పంచమ వేదంగా మహాభారతాన్ని రాశాడు. పంచమ వేదం అని ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ నాలుగు వేదాలు చదివే ఓపిక ఎవరికైతే ఉండదో, లేదా చదివి అర్థం చేసుకునే సామర్థ్యం ఉండదో అతను మహాభారతాన్ని చదవాలి. కానీ మహాభారతంలో ఉన్నట్లు నడుచుకోకూడదు. అలాగే రామాయణాన్ని చదవాలి. కనీస మానవ ధర్మం భాగవతము, రామాయణము, భాగవ రామాయణము, భారతము, భాగవతం, ఈ మూడు గ్రంథాలైనా తప్పకుండా చదవాలి ప్రతి మానవుడు. చదివితే భా భాగవతం వల్ల భక్తి ఏర్పడుతుంది. భారతంలో ఏవైతే ఉన్నాయో అవి చేయకూడదు, రామాయణములా ఉండాలి. అంటే రాముడు ఎలాంటి కొడుకు, ఎలాంటి భర్త, ఎలాంటి అంటే తండ్రికి ఎంత గౌరవం ఇచ్చాడు, తర్వాత తమ్ములకు ఎంత వాత్సల్యం చూపించాడు, శిష్యునిపై బంటుపై హనుమంతునిపై ఎంత వాత్సల్యం చూపించాడు, శత్రువులు ఉంటే దండన చేశాడు మళ్ళీ. అదే అంత కోదండరాముడు అంత గొప్పవాడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే వి ధర్మాన్ని ఒక మూస అంటే ఒక విగ్రహంగా తయారు చేస్తే అప్పుడు రాముడు తయారవుతాడనమాట.
ఓకే.
అందుకే రాముడు మిగతా అన్ని అవతారాల కంటే కూడా శ్రేష్టమైన అవతారం రాముడు.
అదనమాట. అందుకే రామాయణములా నడుచుకోవాలి. కానీ రా భారత భారతం చదవాలి, భారతంలా నడుచుకోకూడదు. ఎందుకంటే భారతంలో లేనిది ప్రపంచంలో లేదు, భారతంలో ఉన్నదంతా ప్రపంచంలో ఉంది. ఇది తల్లి, ఇది వ్యాసుని యొక్క ఈ వ్యాస పౌర్ణమి ముఖ్యంగా ఆషాఢ పౌర్ణిమ నాడు వస్తుందమ్మా. దానికి కూడా మనకు సమయాభావం వల్ల అది చెప్పడం లేదు, కానీ దాని కథ వేరే ఉంది. అయితే ఆషాఢ పౌర్ణమి రోజు ఈ యొక్క వ్యాసుడు జన్మించాడు. మరియు వ్యాసుడు మొట్టమొదట మన ఆదిలాబాద్ జిల్లా వ్యాసపురి అంటారు దాన్ని. ఆ స్థలం అక్కడ స్నానం చేసి అమ్మవారిని ఇసుకతో తయారు చేశాడు. సికత, సైకత అంటే ఇసుక అని అర్థం. సికత జనత జనత కలిత నేను రాశాను ఇది అమ్మవారి మీద. దీన్ని భుజంగ ప్రయాతము అంటారు. అయితే సికత కలిత, కలిత అంటే చేశారు, చేశావయ్యా. సికత జనత, సికత కలిత జనిత అంటే జనత, వినుత అంటే జనులు విన్నవించుకోవడానికి ఇసుకతో నీవు విగ్రహాన్ని చేశావు అని ఆ అర్థం దాన్ని
ఇప్పటికే ఉంది విగ్రహం ఇసుకతో చేసింది.
ఉన్నది. దానికి కవచం, వెండి కవచం తొడిగారు. మానవులు చూడకూడదు. నేను అక్కడికి వెళ్ళినప్పుడే అమ్మవారు నాకు అమోఘమైన కవిత్వాన్ని ఇచ్చింది. ఇప్పుడు చదివిన పద్యం మొట్టమొదట ఆమె అక్కడే వచ్చింది, ఆశువుగా వచ్చిన పద్యాలు.
అమ్మవారి పేరు
సరస్వతీదేవి మొట్టమొదట అయితే మొట్టమొదట కాశ్మీర్లో ఉంది. అక్కడ కట్రా అనేటువంటి ప్రాంతం నుండి మనకు ఒక అరవై అరవై కిలోమీటర్లు అట్లా ఉంటుంది. తర్వాత రెండవది బా బాసర్లో వ్యాసపురి.
ఓకే.
తర్వాత మూడో టెంపుల్ మా గురువు గారు బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారు సిద్దిపేట నుండి కరీంనగర్ మధ్యలో అనంతసాగర్ అనేటువంటి గ్రామంలో వీణాపాని నిలుతున్న సరస్వతిని నిర్మింపజేశారు.
ఇప్పుడు మీరు చెప్పింది బాసర గురించి.
ఆ బాసర గురించి మొట్టమొదటి చెప్పాను, ఇప్పుడు చెప్పేది అనంతసాగర్.
అనంతసాగర్.
అక్కడ అమ్మవారు కూర్చొని ఉంటుంది బాసర్లో, ఇక్కడనేమో నుంచొని ఉంటుంది, నిలబడి వీణ పట్టుకొని ఉంటుంది. మళ్ళీ ఆదిశంకరాచార్యులు అరవై నాలుగు ఉపచారాలు రాశారు అమ్మవారికి. మా గురువు గారు కూడా అరవై నాలుగు ఉపచారాలు రాశారు. ఇక ఈ వ్యాసుడు ఇంతటి గొప్ప కార్యాలను చేశాడు కాబట్టి ఆయన పేరు మీదుగా మనం వ్యాస పౌర్ణమిని జరుపుకుంటున్నాము. ఆషాఢ ప్రతి ఆషాఢ పౌర్ణమి నాడు. ఈసారి ఆషాఢ పౌర్ణమి మనకు ఇరవై ఒకటవ తారీఖు నాడు వస్తుంది.
అసలు ఎందుకు జరుపుకోవాలండి ఇది? పో
అదే ఇప్పుడు ఈయన ఇంత ఇన్ని గొప్ప కార్యాలు చేశాడు కాబట్టి, అలాంటి మహాత్ముడు జన్మించాడు కాబట్టి ఆయన జన్మదినాన్ని మనకు ఇప్పుడు సెప్టెంబర్ ఫైవ్ను టీచర్స్ డేగా ఎలా అయితే చేశామో అలాగే మన గురువుల్లో అత్యంత ఉన్నతమైనటువంటి వాడు కనుక, ఉన్నతమైన కార్యాలు చేశాడు కనుక ఆయన పుట్టినరోజును గురు పౌర్ణిమగా మనం జరుపుకుంటున్నాం.
ఎటువంటి నియమాలు పాటించాలి?
నియమాలంటూ ప్రత్యేకంగా ఏం లేదు తల్లి. మీరు వీలైతే ఏదైనా దేవాలయానికి వెళ్ళి, మీరు విష్ణు దేవాలయానికి వెళ్ళినా సాక్షాత్తు వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే. ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ, తిరుక్షేత్రాల్లో అంటే విష్ణువుకు సంబంధించిన ఆలయాల్లోకి వెళ్ళి అక్కడ మనం నమస్కరిస్తే మనము కొంచెం ఆ రోజు ఏదైనా సద్గ్రంథ పఠన, మంచి గ్రంథాలు చదవడం, లేదా మనకు యూట్యూబ్లో మంచి మంచి ఛానల్స్ అంటే మంచి ఈ యొక్క భక్తికి సంబంధించినటువంటి ఏవైనా వివరాలు, గురువులు చెప్పేటువంటి విషయాలు కొంత ఒక గంట చేసిన గంట రెండు గంటలు విన్నా సంతోషం.
ఎటువంటి నియమాలు పాటించాలండి గురు పౌర్ణమి రోజు?
ప్రత్యేకంగా నియమాలంటూ ఏం లేవమ్మా. ప్రత్యేకంగా పూజలు చేసేవారు ఉన్నారు.
అంటే
ఎందుకంటే కవిత్వం రాసేవారు, ఉద్గ్రంథాలు ప్రబంధాలు నిర్మించేవారు, వారు సరస్వతిని నీలా సరస్వతికి మళ్ళీ ఇక కథ నీలా సరస్వతి అని ఉంటుంది. ఆ రోజు ఏదైనా ఉపాసన చేసేది ఉంటే ఉపాసన మొదలు పెట్టుకోవాలి.
guru purnima రోజు ఏ దేవాలయానికి వెళ్తే ఎటువంటి విశిష్టత ఉంటుందండి?
తిరు అంటే శ్రీ అని అర్థం. తమిళంలో తిరు అనే పదము శ్రీ అని అర్థం. శ్రీ అంటే లక్ష్మి. లక్ష్మీనాథుడు ఎక్కడుంటే అంటే శ్రీమన్నారాయణుని ఆలయాలు ఏవైనా సరే అక్కడికి వెళ్ళి మనము ఆ యొక్క వ్యాసుని నమస్కరించుకోవాలి. మనసులో కాస్త ఒక పది నిమిషాలు కూర్చున్నా సరిపోద్ది ఈ హడావుడి జీవితంలో. ఇక చాలామంది అంటే కొంత ప్రబంధాలు నిర్మించేవాళ్ళు, ప్రబంధాలు నిర్మించాలంటే దానికి ఒక పెద్ద కథ ఉంది, ఉపాసన ఉండాలి. ఆ ఉపాసన చేసేవారు సరస్వతి ఉపాసన అట్లాంటివి మొదలుపెట్టేవారు. ఏదైనా ప్రత్యేకమైన నదీ తీరంలో ఉన్నటువంటి దేవాలయాల దగ్గర క్షేత్రము తీర్థము రెండూ ఉండాలి. అంటే క్షేత్రం ఉండాలి, తీర్థం ఉండాలి. అంటే ప్రవహించే నది పక్కన తీర్థం ఉండడం. ఇప్పుడు బాసర ఉంది, ఆలయం క్షేత్రము, ఈ పక్కనే ఉన్న గోదావరి తీర్థం. కాళహస్తి ఉంది, స్వర్ణముఖీ నది తీర్థము, కాళహస్తి క్షేత్రం. తిరుపతి క్షేత్రమే, తీర్థం కాదు, నది లేదు. శ్రీశైలం తీర్థం, క్షేత్రం. కృష్ణానది పారుతుంది పక్కనే, కాబట్టి క్షేత్రం తీర్థం రెండు ఉంటాయి. కాబట్టి క్షేత్రము తీర్థం ఉన్న చోట ఈ సరస్వతుల్లో మళ్ళీ రకరకాలుగా ఉన్నాయి. రాజమాతంగి అని రాజశ్యామలాదేవి ఉంటుంది. ఆమె మనకు నాలుగు వాక్కులు ఉంటాయమ్మ, పరా, పశ్యంతి, వైఖరి. ఇక అవన్నీ మనకు మానవ అంటే చాలామందికి సాధ్యం కాని పనులు ఇవి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఆ యొక్క పదాలు అవన్నీ అర్థం కావు. అంత కంప్యూటర్ యుగం వచ్చింది కాబట్టి వాళ్లకు ఆ సాధన చేయడం ఇప్పుడు అందరూ వారాహి అని ఏదో చేస్తూ ఉన్నారు, కానీ అలాంటివి చేయకూడదు. వాటి వల్ల ప్రమాదాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ యూట్యూబ్లో తెలిసి తెలియక ఏదో వా ఈ దేవి ఆ దేవి అని పెడుతున్నారు, కానీ ఆ దశమహావిద్యల జోలికి వెళ్ళకూడదు. చాలా ప్రమాదాలు ఏర్పడతాయి, అలాంటివి చేయకూడదు చేయకూడదు.
వారాహి దేవికి పూజ చేయకూడదండి?
ఉగ్రదేవతలు కదా, ఉగ్రదేవతలు. ఇప్పుడు కత్తి చేతిలో ఉంటే మనకు ఎంత రక్షణ అంత అంత నష్టం కూడా. మనకతే మనకు తెగుతుంది, అవునా కదమ్మా?
వారాహి మాతకు అసలు పూజ చేయకూడదా?
ఎవరు చేయాలి? అంత నిష్ఠ ఉండాలి, బ్రహ్మచర్య నిష్ఠ ఉండాలి. మనోవాచ కర్మ కర్మన మనస్సులో వా మనస్సులో కూడా మ మనోబ్రహ్మచర్యం కూడా చేయాలి, మామూలు బ్రహ్మచర్యం కాదు.
మనస్సులో కూడా ప్రతి స్త్రీ నా తల్లే అనే భావన ఉన్ననాడు మీరు వారాహిదేవిని ఉప ఉపాసించచ్చు. దశమహావిద్య ఉపాసన చేస్తే చాలా గొప్ప గొప్ప విషయాలు సాధించినటువంటి మహానుభావులు ఉన్నారు. అలాంటి వారిని నేను కలిశాను. ఇప్పుడు మనకు మాకు ఒక రకంగా మిత్రులు, గురువులు మనకు కుర్తాలం పీఠాధిపతి ఆయన ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నప్పుడు అప్పటి నుండి పరిచయం నాకు, ప్రసాద్ ప్రసాద్ రాయ్. ఆయన ఇప్పుడు కుర్తాలం పీఠాధిపతి, భారతీ తీర్థానంద స్వామి ఏదో ఉంది పేరు, అదే కావచ్చు. ఆయన చాలా మంత్రాలను సిద్ధి పొందాడు, తమిళనాడులో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇన్ని పనులు చేశాడు కాబట్టి వ్యాస మహర్షికి మనము వ్యాస మహర్షి యొక్క పుట్టిన దినాన్ని గురు పౌర్ణమిగా ఆనవాయితీగా జరుపుకుంటూ వస్తున్నాం.